నాగదేవత మాటను ధిక్కరించి పంచమి బిడ్డను చంపాలని చూసి ప్రాణాలు కోల్పోయిన ఫణీంద్ర. ఇంతకు ఏం జరిగింది? అసలు నాగదేవత ఏం మాట శాసించింది? తన మాటను కాదని ఫణీంద్ర ఏం పని చేసి ప్రాణాలు కోల్పోయే పరిస్థితికి వచ్చాడు? మరి పంచమి కడుపులో ఉన్న బిడ్డను ఎవరు కాపాడారు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. నాగపంచమి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇంకా నాగేశ్వరిని చంపడానికి వచ్చిన ఫణీంద్రకైతే నాగదేవత ప్రత్యక్షం అవడంతో తను ఏం చేస్తున్నాడన్న విషయం అంతా కూడా నాగేశ్వరి నాగదేవతకైతే చెప్తుంది. నాగదేవతకైతే చాలా ఆగ్రహం వచ్చి ఫణీంద్రను అక్కడికక్కడే శపించేసరికి, నన్ను క్షమించండి మాత, నేను తప్పు చేశాను అంటూ ఇంకా క్షమాపణ కోరేసరికి నీకు విధిస్తున్న శాపాన్ని తగ్గిస్తున్నానంటూ నువ్వు నాగలోకం రావడానికి అవకాశం లేదు, ఇంకెప్పుడు కూడా నేను నీకు ప్రసన్నం కాను, అలాగని నాగలోకం ఎల్లో ఎవరూ కూడా నీకు సహాయం చేయరు, నువ్విక్కడే భూలోకంలో ఉండిపోవాల్సిందే అంటూ ఇంకా నాగదేవత ఫణీంద్రను శపించేసరికి ఇంకా పెద్ద శిక్ష వెయ్యండి మాత, పంచమి కడుపులో ఉన్న బిడ్డను చంపడానికి ఆ కరాలితో చేతులు కలిపి ఎన్నోసార్లు ప్రయత్నించాడు, నా శక్తికి మించి పంచమి కడుపులోని బిడ్డను నేను కాపాడానంటూ నాగేశ్వరి చెప్పేసరికి ఇంకొకసారి అలాంటి పని చేస్తే అక్కడికక్కడే మరణదండన విధిస్తాను అంటూ ఇంకా నా నాగదేవత అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వదిలిపెట్టను, పంచమి కడుపులో ఉన్న బిడ్డను కానీ పంచమిని కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలిపెట్టను, ఇంకా నన్ను ఎవరూ ఏం చేయలేరంటూ ఇంకా ఫణీంద్ర అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా చిత్ర, జ్వాల వీళ్ళందరూ కూడా కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు. అసలు పంచమి నిజంగా పామా? పంచమి కడుపులో పెరుగుతున్న నిజంగా పామేనా? ఆ విషయం అత్తయ్యకి ఎలా తెలిసేటట్టు చేయాలి? ఇంట్లో వాళ్ళని ఎలా నమ్మించాలి అంటూ ఇంకా అందరూ కూడా మాట్లాడుకుంటూ ఉండగా అక్కడికి మనిషి రూపంలో అక్కడికైతే వస్తాడు. తన్ను చూసి ఏంటి నిజంగా మీరు పంచమి పామో కాదా అని ఆశ్చర్యపోతున్నారని చెప్పనగానే అవును అని చెప్పనేసరికి మీరు అనుకున్నట్టు పంచమి పామే, ఆ వీడియో ఎవరు డిలీట్ చేశారని ఆలోచిస్తున్నారు కదా, ఆ వీడియో డిలీట్ చేసింది నేనే. పంచమి పాము అనే విషయం ఇంట్లో వాళ్ళకి చెప్తే ఏం జరుగుతుంది, మీకేం కలిసి వస్తుంది అని చెప్పనేసరికి అది కాదు కానీ పంచమి అసలు పామేంటి, తన విషయం ఏంటి, తన గురించి చెప్పు అని చెప్పాను కానీ పంచమి పుట్టుక గురించి, జన్మ రహస్యం గురించి మొత్తం అన్నీ కూడా చెప్పుకుని వస్తాడు. ఒక్కసారిగా చిత్ర, జ్వాల షాక్ అయిపోతారు. నేను ముందు నుంచి చెప్తూనే ఉన్నాను కదక్క, పంచమి పామని నా మాట ఎవరూ నమ్మలేదు అని చెప్పి ఇంకా చిత్ర అనేసరికి సర్లే ఇప్పుడు చెప్పేది విందామని చెప్పాను గానే ఇప్పుడు ఏంటి అని చెప్పనేసరికి పంచమి కడుపులో పెరుగుతున్నది పామే. పంచమి కడుపులో పెరుగుతున్న పామును చంపేస్తే ఇంకా మీకు ఎటువంటి అడ్డు ఉండదు, వారసులు కూడా ఉండరు. నేనిచ్చే కాలకోట విషం ఇస్తే ఖచ్చితంగా పంచమి కడుపులో ఉన్న బిడ్డ చనిపోతుంది అంటూ ఇంకా జ్వాల చెప్పేసరికి పంచమి కడుపులో ఉన్న బిడ్డను చంపడానికి విషమిస్తావా, తనే విషకన్య కదా అని చెప్పాను. కానీ తన ఒంట్లో విషం ఉండడం ఏంటి? తను మొన్న బ్లడ్ టెస్ట్లకి వెళ్ళినప్పుడు తన ఒంట్లో ఎటువంటి విషం లేదని రక్త పరీక్షలో వచ్చింది కదా అంటూ చిత్ర అయితే చెప్తుంది. ఏంటి ఏంటి మీరు అనేది అని చెప్పాను కానీ అవును ఫణీంద్ర అంటూ చెప్పేసరికి అయితే నేను ఒక కాలకూట విషాన్ని ఇస్తాను, ఆ విషం మా నాగజాతిలో చాలా ప్రమాదకరమైంది. ఆ విషం గనక పంచమి కడుపులోకి వెళ్తే పంచమి కడుపులో ఉన్న బిడ్డ చనిపోవడంతో పాటు తన ఎప్పటికీ తల్లయ్యే అవకాశం ఉండదు, పంచమి చనిపోయినా ఆశ్చర్యపోనవసరం లేదు అని చెప్పనేసరికి సరే తీసుకురా అదే చేస్తాము అని చెప్పి ఇంకా చిత్ర జ్వాల అయితే చెప్తారు. ఇంకా మరుసటి రోజు ఉదయాన్నే ఇంకా కాలకోట విషాన్ని అయితే చిత్ర జ్వాలకు తీసుకొచ్చేస్తాడు ఫణీంద్ర. అయితే మేము ఈ రోజే ఈ పనిలో ఉంటామని చెప్పాను కానీ ఈ రోజు కాదు, నేను చెప్తాను, నేను చెప్పేంత వరకు ఆ పని మాత్రం చెయ్యొద్దని నేరుగా కరాలి దగ్గరికి అయితే వెళ్తాడు. ఇంకా ఇక్కడ జరిగిన విషయం అంతా చెప్పి ఇంకా కరాలినైతే అక్కడికి వెళ్ళమని, తన కడుపులో పెరుగుతుంది విషపు పురుగని చెప్పు, వైదేహి నమ్మేటట్టుగా చెప్పు అని చెప్పి కరాలికి చెప్పడంతో కరాలి అయితే సోదమ్మ వేషంలో అక్కడికి వెళ్తుంది. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత జరిగిన విషయం అంతా కూడా సో తన కడుపులో పెరుగుతున్నది విషపక విషపురుగని, అది గనక భూమి మీద పడితే మీ కుటుంబం మొత్తం సర్వనాశనం అయిపోతుంది, ఎవరు కూడా బ్రతుకుండరు అంటూ ఇంకా సోదమ్మ రూపంలో వచ్చిన కరాలి అయితే చెప్తూ ఉంటుంది. ఆ మాటలన్నీ కూడా వింటూ ఉంటారు అందరూ కూడా. అగ్నికి ఆద్యం పోసినట్టుగా ఇంకా చిత్ర జ్వాల కూడా చూశారు అత్తయ్య, నేను ముందు నుంచి చెప్తున్నాను, పంచమి కడుపులో ఉన్న బిడ్డ పాము, అందుకే ఆ బిడ్డ కనుక భూమి మీద పడితే మనం అందరం చనిపోతాము, ఒక్కసారి ఆలోచించండి అత్తయ్య అని చెప్పాను కానీ మీరు నోరు ముయ్యండి అంటూ శబరి అయితే చెప్తుంది. శబరి చెప్పి ఇంకా అక్కడి నుంచి అయితే శబరి చెప్పిన తర్వాత వైదేహి అందరూ కూడా ఆలోచిస్తూ ఉంటారు. ఇంకా కరాలిని అక్కడి నుంచి పంపించేస్తుంది శబరి. వైదేహి మాత్రం ఆలోచిస్తూ ఉంటుంది, నిజంగానే ఆ బిడ్డ భూమి మీద పడితే ఏదైనా ప్రమాదం జరుగుతుందా ఏంటి అని ఆలోచిస్తూ ఉంటుంది వైదేహి. ఏంటత్తయ్య పంచమి కడుపులో ఉన్న బిడ్డ గురించే ఆలోచిస్తున్నారు కదా, మీరు ఆలోచించేది కరెక్టే అత్తయ్య, ఆ బిడ్డ గనక భూమి మీద పడితే మనం అందరం చనిపోతాము, శిశిర చంటిపిల్ల అత్తయ్య, తను కూడా చనిపోతుంది, ఒక్కసారి మీరు ఆలోచించండి అంటూ ఇంకా చిత్ర జ్వాల కూడా మాట్లాడేసరికి మరి ఇప్పుడు ఏం చేద్దామనగానే కడుపులోని బిడ్డను చంపేద్దాం అత్తయ్య, ఈ బిడ్డ కాకపోతే మరొక బిడ్డ పుడుతుంది కదా, అప్పుడు మనం ఆ బిడ్డను పెంచుకోవచ్చు అంటూ ఇంకా చిత్ర జ్వాల వైదేహిని నమ్మించే ప్రయత్నం చేసేసరికి సరే మీ ఇష్టం, పంచమి కడుపులో బిడ్డ మాత్రమే చనిపోవాలి అని చెప్పాను కానీ మేం చూసుకుంటాం అత్తయ్య అంటూ ఇంకా ఇద్దరు కూడా వంటగదిలోకి వెళ్తారు. ఇంకా అలా వెళ్ళిన తర్వాత పంచమికి పాలు కలిపి అందులో కాలకూటాన్ని విషాన్ని అయితే ఇచ్చేస్తారు. ఫణీంద్ర ఆల్రెడీ ఇంకా మీరు చేయాల్సింది చెయ్యండి అని చెప్పడంతో కాలకూట విషాన్ని కలిపిన పాలు తీసుకొచ్చి వైదేహికి అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇంకా అలా వైదేహి చేతుల మీదగానే పంచమికి అయితే పాలు ఇచ్చేస్తారు. ఇంకా ఆ రాత్రి అంతా కూడా నిద్రపోకుండా ముగ్గురు కూడా చూస్తారు. పంచమి ఏ అర్ధరాత్రి వేళ కేకలు వేస్తుందో, తన కడుపులోని బిడ్డ చనిపోయిందన్న వార్త వినబడుతుందో అని ఇంకా రాత్రంతా నిద్రపోకుండా చూస్తారు. పంచమి ఆ పాలు తాగేసి ఇంకా మత్తుగా నిద్రపోతుంది. ఎందుకంటే తన కడుపులో ఉన్న మహారాణి ఆ విషాన్నంతా కూడా తను గ్రహించేసి కేవలం మామూలు పాలు మాత్రమే తన అవయవాలకు అందేటట్టుగా చేస్తుంది. ఇంకా అలా చేయడంతో మరుసటి రోజు ఉదయాన్నే ఇంకా పంచమి లేస్తుంది. అందరూ కూడా చూసి షాక్ అయిపోతారు. ఏంటిది, పంచమికి ఏమీ కాలేదేంటి అని అందరూ కూడా చూసి షాక్ అయిపోతారు. వైదేహి అయితే ఏంటి మీరు నిజంగా విషమిచ్చారనగానే నిజంగా విషమే ఇచ్చామత్తయ్య అంటూ ఇంకా వాళ్ళిద్దరూ బయటికి వెళ్ళిపోయి ఎప్పుడెప్పుడు ఫణీంద్ర వస్తాడా అని ఎదురు చూస్తూ ఉంటాడు. ఫణీంద్ర అయితే రానే వస్తాడు. ఏది పంచమి చనిపోయిందా అంటూ మాట్లాడేసరికి ఏంటి చనిపోయిందా, మా మట్టికి మేమేదో చేసుకుంటుంటే నీ ప్లాన్లు అంటూ వచ్చావు, ఇప్పుడు ఏమీ కాలేదు, పంచమి నిక్షేపంలా తిరుగుతూ ఉంది, కావాలంటే నువ్వే చూడనగానే పంచమి అయితే లోపల తిరుగుతూ ఉంటుంది. ఫణీంద్ర అయితే ఒక్కసారిగా షాక్ అవుతాడు. అంటే తన కడుపులో ఉన్నది మహారాణి కాబట్టి ఆ విషాన్నంతా తను గ్రహించేసిందనమాట. అందుకే పంచమికి ఏమీ కాలేదు. అయ్యయ్యో నేను చాలా పెద్ద పొరపాటు చేశానే అనుకుంటూ తన తప్పు తను ఎప్పుడైతే తెలుసుకుంటాడో వెంటనే నాగదేవత అయితే ప్రత్యక్షమవుతుంది. అలా నాగదేవత ప్రత్యక్షం అవ్వడంతోటే నాగదేవత ప్రత్యక్షమయ్యింది కూడా చిత్రజ్వాలకు కనిపిస్తుంది. ఇంకా తన అరిచేతుల్లోంచి అగ్ని రచి ఫణీంద్ర ఒంటి మీద పడడంతో ఇంకా చిత్ర జ్వాలల ముందే ఫణీంద్ర ఒళ్ళంతా నిప్పులు మంటలు వచ్చేసి ఇంకా అక్కడికక్కడే భస్మమైపోతాడు. ఒక్కసారిగా వీళ్ళిద్దరూ షాక్ అయిపోతారు. మరి ఇప్పుడు మళ్ళీ పంచమి మీద ఏదైనా చంపడానికి ప్రయత్నం చేస్తారా, లేక నాగదేవత ఫణీంద్రని ఎలా చంపేసిందో అదంతా చూసిన చిత్రజ్వాలాలు కంగారు పుట్టి ఇంకా పంచమి జోలికి వెళ్లకుండా ఉంటారా? ఏం జరగబోతుంది అనేది రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.